ముందుగా సమాజంలో మార్పు రావాలంటే నాకు తెలిసి రెండు విషయాలు సార్. ఒకటి, ఇన్సిడెంట్ అన్నా జరగాలి, లేదు ఇన్స్పైర్ అన్నా అవ్వాలి. ఎందుకంటే ఇన్సిడెంట్ ఆలీ సార్ లైఫ్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్ వల్ల, ఆయన పర్సనల్ లైఫ్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్ వల్ల ఆయనకు వచ్చిన ఆలోచనే మన ఆసరా. ఆ ఆసరా ఆయన ఒకటే అనుకున్నారు అప్పుడు, ఒక సామాన్య సామాన్యమైన ఒక అడ్వకేట్ అయిన నాకే ఇంత ప్రాబ్లం అయినప్పుడు సాల్వ్ చేసుకోవడానికి ఒక సామాన్యమైన మనిషి పరిస్థితి ఏంటి అని ఆ రోజు ఆయనకు వచ్చిన ఆలోచన, ఈ సొసైటీకి ఏదో చేయాలి, తప్పనిసరిగా నేను నా వంతు నేను ఏదో చేయాలి అని చెప్పి ఒక చిన్న ఆలోచన, ఆ ఆలోచనే ఈరోజు మనం ఈ విధంగా ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడానికి కారణమైంది. సో అక్కడి నుంచి కూడా ఆయన యొక్క జర్నీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైనా కూడా తుఫాన్ అనేది ఒకేసారి జ- పెద్ద వాన అనేది ఒకేసారి రాదండి. చిన్న చిన్న చినుకులతోనే స్టార్ట్ అవుతుంది. ఏదైనా చిన్న చిన్న చినుకులే తర్వాత జడివాన అవుతుంది, తర్వాత తుఫాన్ అవుతుంది, తర్వాత సునామీ అవుతుంది. అదేవిధంగా ఆలీ సార్ కూడా చిన్న చిన్నగానే ప్యాటర్న్స్ ఆయన ఆయన ముందు ఒక స్టెప్ వేస్తే తర్వాత మేమందరం కూడా ఆయన వెనుక రావడం అనేది జరిగింది. ఆ విధంగా ఈ ఆసరా జర్నీ అనేది స్టార్ట్ అవడం జరిగింది. తర్వాత ఇన్స్పిరేషన్, రెండోది ఇన్స్పిరేషన్. ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా ఒకరిని ఇన్స్పైర్ అయ్యి సక్సెస్ అవుతారు. దాంట్లో నేను మొదట ఉన్నాను. ఎందుకంటే ఆలీ సార్ మీటింగ్స్ చాలా విన్నాను, చాలా ప్రోగ్రామ్స్ చూశాను, ఆయనతో కలిసి ట్రావెల్ చేశాను, ఫోర్ ఇయర్స్ ట్రావెల్ చేశాను, four and five years travel చేశాను. చేసినప్పుడు ఆయన ట్రైనింగ్ సెషన్స్లో కానివ్వండి, ఆయన ప్రోగ్రామ్స్ కానివ్వండి విన్నప్పుడు నాకు ఒక యాంగ్జైటీ వచ్చేది. ఎస్, నేను కూడా సమాజానికి ఏదైనా చెయ్యాలి, నా వంతు సహాయం అనేది ఏదైనా చెయ్యాలి అనే ఒక యాంగ్జైటీ పెరిగిపోయింది. ఆ పెరిగిపోయినప్పుడు నాకు వచ్చిన ఆలోచన, at the age of forty two years నేను ఎల్ఎల్బి ఎందుకు చేయకూడదు అనుకుని నేను రీసెంట్గా ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎల్ఎల్బి ఎంట్రన్స్ ఎగ్జామ్లో నేను రాసి క్వాలిఫై అయ్యి ఇప్పుడు సెకండ్ ఇయర్గా సెకండ్ ఇయర్ నేను చదువుతున్నాను. సో ఇది ఈ విధంగా కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ మనందరం కూడా ప్యాటర్న్స్గా జాయిన్ అవుతున్నాము, ప్యాటర్న్స్గా వచ్చేసాము, ఐడి కార్డులు వేసుకున్నాం, కోట్ వేసుకున్నాం, అన్నీ వేసేసుకున్నాం. కానీ మనం చేయాల్సింది ఏంటి? ఒక కన్జ్యూమర్కి మనం అవేర్నెస్ అనేది ఇవ్వాలి ఖచ్చితంగా. అలా ఎలాంటి awareness? Consumer Protection Act two thousand నైన్టీన్లో అసలు మనకున్న రైట్స్ ఏమిటి, ఏం రైట్స్ ఉన్నాయి మనకి, మనం సమాజంలో మన వేటిని ప్రమోట్ చేయాలి, మనం అవేర్నెస్ ఇస్తే ముందు మనం నేర్చుకుంటే, మనం ఎక్స్పీరియన్స్ అయితే మనం ఖచ్చితంగా వేరే వాళ్ళకి చెప్పగలుగుతాం. ముందు మనం తెలుసుకోవాలి what are the rights అనేవి. మనం తెలుసుకుంటే కనుక మనం నలుగురికి చెప్పగలుగుతాం. దీనిలో మొదటగా వచ్చేసి కన్జ్యూమర్ అంటే ఎవరు ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఎవరైతే మనీ పే చేసి ఒక ప్రొడక్ట్ కానీ ఒక సర్వీస్ కానీ కొనుక్కుంటారో, తన పర్సనల్ అవసరాల కోసం కొనుక్కుంటారో, అప్పుడు ఇమీడియట్గా అతను కన్జ్యూమర్గా మారిపోతారు. వన్స్ కన్జ్యూమర్గా మారిన తర్వాత అతనికి ఆటోమేటిక్గా కొన్ని రైట్స్ అనేవి అప్లికేబుల్ అవుతాయి. ఆ రైట్స్ ఏంటంటే right to safety, first one. Right to safety అంటే ఈరోజు చూస్తున్నాం మనం అనేక ఎలక్ట్రానిక్ వస్తువులు, అనేక ఎలక్ట్రికల్ వస్తువులు అనేవి మనం పర్చేజ్ చేస్తూ ఉంటాం. ఆ చేసినప్పుడు మనం ఉదాహరణకి ఒక గ్యాస్ సిలిండర్ తీసుకోండి. గ్యాస్ వాడు వచ్చి మనకి ఇంట్లో సిలిండర్ వేసి వెళ్ళిపోతాడు. అది మనం సరిగ్గా చెక్ చేసుకోము, అది తుప్పు పట్టి ఉంటుంది, లీకేజెస్ ఉంటుంది. ఆ లీకేజ్ ఉన్నప్పుడు మనం గ్యాస్ ఏజెన్సీస్కి ఫోన్ చేసి ఇది లీకేజ్ ఉంది, ఇమీడియట్గా మీరు రిటర్న్ తీసుకుని మాకు కొత్తది ఇవ్వండి అని అడిగే రైట్ మనకు ఉన్నది. అలాంటి సేఫ్టీ చెక్ లిస్ట్ అనేవి మనం అవేర్నెస్, ఈ అవేర్నెస్ అంతా మనం ప్రజలకి కలిగించాలి. ఫస్ట్ మనం అప్లికబుల్ చేసుకోవాలి. అప్లికబుల్ చేసుకుని మనం ప్రజలకి కలిగించినప్పుడు మనకి ఇంకా అవేర్నెస్ అనేది మనకి కూడా తెలుస్తుంది. అలాగే రీసెంట్గా చూసాం bus accident, Kurnool bus accident చూసాం. దాంట్లో కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే చాలా డిఫాల్ట్స్ ఉన్నాయి, చాలా నిర్లక్ష్యం ఉంది. ఎందుకంటే రైట్ టు సేఫ్టీ, ఒక ట్రావెల్ ఏజెన్సీలో మనం టికెట్ కొని ప్రయాణిస్తున్నప్పుడు మనం అసలు ఏం చెక్ చేసుకోవాలి దాంట్లో అనే అవేర్నెస్ లేకపోవడం వల్లే ఇరవై మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయింది. ఎందుకంటే ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టికెట్ తీసుకోగానే మనం చెక్ చేయాల్సింది ఎగ్జిట్ ఎమర్జెన్సీ డోర్ ఎక్కడుంది, ఆ ఎగ్జిట్ ఎమర్జెన్సీ డోర్ పక్కన ఏమైనా ఉన్నాయా, ఫ్రీగా ఉన్నదా. చాలా మంది బస్సులు ఏం చేస్తున్నారు, ఆ ఎగ్జిట్ ఎమర్జెన్సీ డోర్కి గ్యాప్ ఉండాలి, అక్కడ ఏం సీటింగ్ ఉండకూడదు. కానీ ఏం చేస్తున్నారు, రెండు సీట్లు వేసి రెండు వేలు ఛార్జ్ చేస్తున్నారు. ఆ విధంగా చేయడం వల్లే ఇరవై మంది రెండు వేల కోసం కక్కుర్తి పడితేనే ఇరవై మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి ఈరోజు. సో అలాంటి అవేర్నెస్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎక్కడ పెడుతున్నారు, fire retardant, fire suppression systems ఉన్నాయా లేవా బస్సుల్లో, డ్రైవర్ ఎక్స్పీరియన్స్ ఉందా, ఇవన్నీ ఎవరు చెక్ చేస్తున్నారు? ఎవరికి అవగాహన లేదు. అవగాహన లేకే ఈ విధమైన ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతున్నాయి. సో అలాంటి అవగాహన మనం ప్రజల్లో కలిగించడానికే సార్ మనకి ఇలాంటి మంచి ఒక ప్లాట్ఫామ్ని ఇచ్చి అవేర్నెస్, మీరు గ్రో అవ్వండి, మీరు నలుగురికి హెల్ప్ చేయండి అని చెప్పి మనకింత ఆపర్చునిటీ అనేది ఇచ్చారు. మనం మొబైల్ షాప్స్లో చూస్తాం, ఛార్జర్స్ చా మొబైల్ ఛార్జర్లు కొంటుంటాం మనం. ఆ మొబైల్ ఛార్జర్లు అవి బ్రాండెడా కాదా అనేవి తెలియదు, షార్ట్ సర్క్యూట్ అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి షార్ట్ సర్క్యూట్ అయిపోతూ ఉంటాయి, కేబుల్స్ కాలిపోతూ ఉంటాయి, ల్యాప్టాప్స్ అన్బ్రాండెడ్ ల్యాప్టాప్స్ కనుక మనం యూజ్ చేసినట్లయితే అవి ఓవర్ హీట్ అయిపోయి ప్రాబ్లం వచ్చే విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇది రైట్ టు సేఫ్టీ, సేఫ్టీగా సేఫ్టీని అడిగే హక్కు మనకు ఉంది. మంచి బ్రాండ్ది మనకి ఇవ్వండి అని అడిగే హక్కు అనేది మనకి ఉంది. రెండోది రైట్ టు ఇన్ఫర్మేషన్. ఎస్, మనం రోజు మెడికల్ షాప్లోకి వెళ్ళి మెడిసిన్స్ కొంటూ ఉంటాం. ఆ మెడిసిన్స్ కొంటూ ఉన్నప్పుడు వాడు మనం స్లిప్ ఇవ్వగానే వాడు ఇచ్చేస్తాడు, మెడిసిన్స్ అని కట్ చేసి ఇచ్చేస్తాడు. కానీ మనం చెక్ చేయాల్సింది ఆ స్ట్రిప్ వెనక ఎక్స్పైరీ డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎప్పుడు ఉంది, ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఆ అట్లా చెక్ చేసుకున్నప్పుడే మనకి దాని గురించి అది ఎక్స్పైరీ అయిందా లేదా అనేది ఆ విషయం మనకు తెలుస్తుంది. దాని యొక్క ప్రైస్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం రైట్ టు సేఫ్టీలో ఎక్స్పైర్డ్ మెటీరియల్ మెడిసిన్స్ కనుక వాడినట్లయితే మనకి చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి రావడం అనేది జరుగుతుంది. అలాగే మూడోది right to choose. Right to choose అంటే సపోజ్ మనం ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాం, ఒక మొబైల్ కొనాలనుకుంటున్నాం. ఆ మొబైల్ కొనాలి అనుకున్నప్పుడు వాడు మనం వెళ్ళగానే ఏదైనా బజాజ్ కానివ్వండి, రిలయన్స్ కానివ్వండి, ఏదైనా మనకు ఆ షాపింగ్ మాల్లోకి వెళ్ళగానే మనకి ఏం చేస్తాడంటే ముందు కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, అక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు. సార్ మా బ్రాండే బాగుంది, మాదే కొనండి, రెడ్మీనే కొనండి, లేదా శాంసంగే కొనండి, ఇదే కొనండి అని మనని ప్రమోట్ చేస్తారు, అంటే ఫోర్స్ చేస్తారు మనని. ఆ ఫోర్స్ చేసినప్పుడు మనకు ఆ రైట్ కాదు. మనకి నచ్చిన మొబైల్, మనకు నచ్చిన కంపెనీ మనం సెర్చ్ చేసుకొని మనకి మనం కొనుక్కునే అంత ఆ రైట్ అనేది మనకి ఉంది. మనకి నచ్చిన ఫుడ్ తినే ఫుడ్ ప్రాసెసింగ్ ప్యాకెట్స్ కొనుక్కునే రైట్ మనకు ఉంది. మనకి నచ్చిన ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్స్ కొనుక్కునే రైట్ మనకు ఉంది. మనకు నచ్చిన కంపెనీ ప్రొడక్ట్స్ కొనుక్కునే రైట్ అనేది మనకు ఉంది అని ఇది రైట్ టు చూస్ ద్వారా మనకి తెలుస్తుంది. అలాగే నాలుగవది right to be heard. Yes, right to be heard. దీంట్లో రైట్ టు బి హియర్డ్ అంటే మనకి ఏదైనా ప్రాబ్లం, ఏదైనా సర్వీస్ని తీసుకున్నప్పుడు కానీ, ఏదైనా ప్రొడక్ట్ని తీసుకున్నప్పుడు కానీ దాని యొక్క సమాచారం కంప్లీట్గా మనం తెలుసుకోవచ్చు. దాని మీద ఉన్న కస్టమర్ కేర్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ కస్టమర్ కేర్ ఒకవేళ ఏదైనా డిఫాల్ట్ అయితే, డిఫెక్ట్ అయితే ఆ ప్రోడక్ట్లో లేదా ఆ సర్వీస్లో డిఫెక్ట్ అయితే మనం ఖచ్చితంగా ఆ యొక్క కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేసి మనం అభ్యర్థించే ఒక రైట్ అనేది మనకు ఉంది, రైట్ టు బి హియర్డ్. ఖచ్చితంగా ప్రతి కంపెనీ కూడా కస్టమర్ కేర్ నెంబర్ అనేది దాంట్లో ఉండాల్సిందే. ఇది రైట్ టు బి హియర్డ్. అలాగే ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయి. బ్యాంకులు వాళ్ళు ఇన్సూరెన్స్ పాలసీస్ చేస్తారు. లేదు మాదే మాదే మా పాలసీ, బ్యాంక్ మీరు లోన్ తీసుకున్నారంటే ఆటోమేటిక్గా మీరు ఈ పాలసీ తీసుకోవాల్సిందే అని కొంతమంది చెప్తారు. లోన్ కంపల్సరీనండి అంటారు. నో, కంపల్సరీ కాదు. సే నో, కంపల్సరీ కాదు. మనకి ఇష్టమైతేనే మనం నచ్చిన ఇన్సూరెన్స్ అనేది మనం చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర లోన్ తీసుకున్నామని చెప్పగానే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పాలసీని మనం చేయాలి అని ఇన్సిస్ట్ చేసే హక్కు వాళ్ళకి లేదు అనేది ఇది right to choose and right to right to be heard. అలాగే రైట్ టు రెడ్రెసల్. ఎస్, మనకి ఇప్పుడు మనకి ప్రాబ్లం జరిగింది, ఏదన్నా వస్తువు కొన్నప్పుడు కానీ సర్వీస్ తీసుకున్నప్పుడు కానీ మనకి ప్రాబ్లం జరిగినప్పుడు మనం కన్జ్యూమర్ కోర్ట్స్ని ఆశ్రయించవచ్చు. వాళ్ళ ద్వారా అధికారులను ఆశ్రయించి మనల్ని ఎక్స్ప్లెయిన్ చేసి మన కన్సర్న్ ఏమైందో అది ఎక్స్ప్లెయిన్ చేసి దాని నుంచి మనం పరిష్కారం అనేది పొందవచ్చు ఖచ్చితంగా. ఇంకొకటి last and but least last last right right to consumer education. Yes, right to consumer education. ప్రతి ఒక్కరం కూడా మనం మార్నింగ్ లేచిన దగ్గర నుండి టూత్ పేస్ట్ నుంచి ఆల్ అవుట్ పడుకునే ఆల్ అవుట్ వరకు కూడా మనం కన్జ్యూమర్సే. ఇలా మనం కన్జ్యూమర్స్ని మనం కన్జ్యూమర్గా ఉన్నాము, కన్జ్యూమర్గానే పుడతాం, మనం కన్జ్యూమర్గానే చనిపోతాం చివరి వరకు. కానీ ఈ ఎడ్యుకేషన్ అవేర్నెస్ అనేది తెలుసుకునే హక్కు అనేది మనకుంది. మీడియా ద్వారా కానివ్వండి, టీవీ టీవీ యాడ్స్ ద్వారా, ద్వారా సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, పేపర్స్ ద్వారా కానివ్వండి, గవర్నమెంట్ జాగో గ్రాహక్ అనే ప్రచార మాధ్యమాల ద్వారా కానివ్వండి, మనం ఈ విధంగా తెలుసుకునే రైట్ అనేది కన్జ్యూమర్ ఎడ్యుకేషన్ అనేది మనం తెలుసుకోవాలి. ఈ విధంగా ఆ రైట్స్ కనుక మనం తెలుసుకున్నట్లయితే ఫస్ట్ మనం ఒక ప్యాటర్న్గా మనం ఏం చేస్తున్నాం, మనం ఎంత తెలుసుకున్నామో, మనం ఎంత ఎక్స్పీరియన్స్ అయ్యాము అనేది మనం ముందు ఎక్స్పీరియన్స్ అయ్యి మనం గొంతు విప్పి అడగడం స్టార్ట్ చేస్తే మన చూసి కొన్ని వందల మంది వేల మంది మన వెనక వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది జరిగి తీరుతుంది. అందరూ కూడా మీ యొక్క హక్కులు, ఇంకొకటి మీకు చెప్తున్నాను, మనం హక్కుల గురించి ఆరు హక్కులను తెలుసుకున్నాం. ఈ హక్కులతో పాటుగా మనం బాధ్యతలను కూడా నిర్వర్తించాలి. ఎందుకంటే హక్కులు అడగడమే కాదండి, బాధ్యతలు కూడా ఉంటాయి. మనం ఏదన్నా సర్వీస్ కానివ్వండి, మనం ఏదన్నా ప్రోడక్ట్ కానివ్వండి కొన్నప్పుడు దాని బిల్ తీసుకోవడం అనేది మన బాధ్యత కన్జ్యూమర్గా. దాన్ని మనం బిల్ లేకుండా మనం తీసుకుని ఈ సర్వీస్ డెఫిషియన్సీ అయిందండి, అదైందండి, ఇదైందండి అని మన దగ్గరికి వచ్చి లేదా వాళ్ళకి ఫోన్ చేసి చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అది ఫస్ట్ మనం ఫస్ట్ మన బాధ్యతని మనం తెలుసుకొని బిల్ తీసుకుని ఒక ప్రాపర్ వేలో కనుక దాన్ని ప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా కన్జ్యూమర్కి న్యాయం అనేది జరిగి తీరుతుంది.
ఓకే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.